Welcome to 7 News Telugu.
జిల్లా కలెక్టర్పై ఈసీ వేటు, కొల్లు రవీంద్ర కామెంట్స్. వైసీపీ నేతల అక్రమాలను ప్రోత్సహించడంతోనే కలెక్టర్పై ఈసీ వేటు. కలెక్టర్గా వచ్చిన నాటి నుండి అధికార పార్టీ నేతలకు కలెక్టర్ కొమ్ము కాశారు. తాము అనేక సార్లు ఫిర్యాదు చేసిన అక్రమాలపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. వైసీపీ నేతలు జిల్లాలో పెద్ద ఎత్తున మట్టిని దోచుకున్నారు. దొంగ ఓట్లపై ఎలక్షన్ కమిషన్ సిఫార్సులను కూడా చర్యలు తీసుకోలేదు. తప్పు చేసిన కొంతమంది అధికారులను సస్పెండ్ చేయమని ఆదేశించినా కలెక్టర్ పెడచెవిన పెట్టారు. మచిలీపట్నంలో ఎమ్మెల్యే పేర్ని నాని పెద్ద ఎత్తున దొంగ పట్టాలు ఇచ్చారు. దీనికి కూడా కలెక్టర్ సహకరించారే గాని అక్రమాలను అడ్డుకోలేకపోయారు. జిల్లా పోలీస్ శాఖను కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. కొల్లు రవీంద్ర గతంలో ఎస్పీగా పనిచేసిన జాషువా అనేక అక్రమాలకు పాల్పడ్డారు. వైసీపీ నేతలతో అంటగాగి వాళ్లకు కావలసిన విధంగా సిఐ, ఎస్ఐలను బదిలీ చేశారు. మంత్రి జోగి రమేష్ ఒత్తిళ్లతో పెడన సర్కిల్లో పనిచేస్తున్న పోలీస్ సిబ్బందిని పెనమలూరుకి బదిలీ చేశారు. మచిలీపట్నంలో పేర్ని నాని అనుకూలమైన సిబ్బందిని బదిలీ చేయకుండా ఇక్కడే ఉంచేశారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో కొంతమంది వైసీపీ దొంగలు ఉన్నారు. వారందరినీ ప్రక్షాళన చేయాలి. జిల్లా వ్యాప్తంగా ఉన్న సిఐలు, ఎస్ఐలను పారదర్శకంగా బదిలీలు చేయాల్సి ఉంది. పోలీస్ శాఖ ప్రక్షాళనపై కూడా ఈసీ దృష్టి సారించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
ప్రశాంతంగా ఉన్న కృష్ణాజిల్లాని ఇవాళ అధికార పక్ష నాయకులు, కొంతమంది అధికారులు భ్రష్టు పట్టించారు. ఇవాళ ఎక్కడ చూసినా కూడా అవినీతి, మట్టి దోపిడీ, అక్రమ కార్యక్రమాలే జరిగినాయి. దాని మీద ఇవాళ కొంతమంది అధికారుల మీద ఈరోజు ఎలక్షన్ కమిషన్ మరి ఇక్కడి నుంచి పంపించేయటం అనేది, ఇది ప్రజాస్వామ్యంలో ఎంతటి అధికారులైనా ఖచ్చితంగా రేపు జవాబుదారులు అవుతారన్న దానికి ఇదే ఒక నిదర్శనం. మేము మొట్టమొదటి నుంచి కూడా కలెక్టర్ గారికి అనేక సార్లు మేము చెప్పించడం జరిగింది. స్వయంగా నేను వెళ్ళి ఆయన అనేక సార్లు చెప్పడం జరిగింది. ఇవాళ ఓటర్ లిస్టు చాలా అవకతవకలు జరుగుతున్నాయి, దీని మీద చర్యలు తీసుకోండి. ఆల్రెడీ ఇది కోర్టు నుంచి కూడా డైరెక్షన్ వచ్చింది. ఆర్డీఓగా ఉన్నటువంటి వ్యక్తి చేసినటువంటి అవకతవకలన్నిటి మీద కూడా మరి ఆ రోజున చర్యలు తీసుకోమని చెప్పి వస్తే దాన్ని కూడా పక్కన పెట్టారు మరి కలెక్టర్ గారు. అదేవిధంగా కింద ఉన్నటువంటి అధికారుల మీద కూడా చర్యలు తీసుకోమని చెప్పినా కూడా కనీసం స్పందించే పరిస్థితి లేదు. అంటే అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరించే విధంగా వాళ్ళు వ్యవహరించారు. అలాగే మట్టి దోపిడీ విపరీతంగా ప్రతిరోజు కొన్ని వందల ట్రక్కులు మట్టి వెళ్ళిపోతూ ఉంది, పెద్ద పెద్ద టిప్పర్లతో ఈ మట్టి దోచేస్తూ ఉన్నారని చెప్పి ఇవాళ కూడా నిన్నటి వరకు కూడా జరుగుతూనే ఉన్నాయి. ఎన్నిసార్లు చెప్పినా కూడా అధికారులు స్పందన లేదు. విచ్చలవిడిగా విచ్చలవిడిగా దోచేసుకున్నారు. దాని మీద అదేవిధంగా ఇళ్ల పట్టాలు ఇవాళ పెద్ద ఎత్తున రాష్ట్రంలోనే ఒక సంచలనం దొంగ పట్టాలు తయారు చేయటం అనేది. ఎన్నికల ముందు, ఎన్నికల వేళ ఇంకా వారం 10 రోజుల్లో కోడ్ వస్తుందన్నగా మరి తయారు చేసి పంపించడం అనేది ఎంఆర్ ఆఫీస్లో మేము డైరెక్ట్గా పట్టుకున్నాం, లైవ్లో పట్టుకుని చూపించాం. ఈ దొంగ పట్టాలని చెప్తే దాని మీద కూడా స్పందించలేదు కలెక్టర్ గారు. ఇవాళ ఏదైనా కానీ ఇవాళ ప్రజాస్వామ్యంలోనే అనేక సార్లు చెప్పాం, అధికారులకు కూడా చెప్పాం, మీరు అప్రమత్తంగా ఉండండి, ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటివి మీరు ఎంకరేజ్ చేస్తే మీరు బాధ్యులు అవుతారని కూడా చెప్పాం. దాని మీదే ఇవి జరిగినాయి. అట్లాగే ఇక్కడ ఎస్పీగా పనిచేసినటువంటి జాషువా గారు కూడా చాలా అవకతవకలు చేశారు. ఇవాళ అవన్నీ కూడా తప్పకుండా చాలామంది, కొంతమంది ఉన్నతాధికారులు పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా కొంతమంది చీడపురుగులు ఉన్నాయి. ఖచ్చితంగా అవి కూడా ఏరాల్సినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ తీసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే వాళ్ళకు అనుకూలంగా ఉండి రేపు ఎలక్షన్స్లో చేసుకోవడానికి వాళ్ళకు అనుకూలంగా ఉన్న వ్యక్తుల్ని ఇవాళ పెడనలో పనిచేసినటువంటి వ్యక్తులందరినీ తీసుకెళ్ళాము, పెనమలూరులో పెట్టుకున్నాడు ఆయన జోగి రమేష్ గారు. మచిలీపట్నంలో పేరు నాని గారు సహకరించడానికి కావాల్సినటువంటి అధికారులందరినేమో బందర్లో పెట్టుకున్నారు. మరి జాషువా గారు చేసినటువంటి కార్యక్రమాలు ఇవాళ ఎస్పీ ఆఫీస్లో కూడా ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. స్వయంగా ఎస్పీ గారి కార్యాలయంలోనే కొంతమంది దొంగలు ఉన్నారు. డేటా మొత్తం కూడా వైఎస్ఆర్ పార్టీకి అందిస్తూ ఉన్నారు. ఎస్పీ గారి కన్నా ముందు వైఎస్ఆర్ పార్టీ నాయకుల దగ్గరికి ఆ డేటా వెళ్తుందంటే ఒకసారి అప్రమత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ నేను ముందు నుంచి చెప్తా ఉన్నా, అధికారులు ఇవాళ విఆర్ఓలు, ఆర్ఐలు, అనేక మంది ఇన్వాల్వ్ అయినటువంటి అధికారులు ఇవాళ దెబ్బతింటున్నారు. చెప్పాం, మీరు ఇబ్బంది పడతారు, మీరు వాళ్ళకి సహకరిస్తారని కూడా చాలాసార్లు వాళ్ళు చెప్పాం. ఇవాళ అసైన్ ల్యాండ్స్కి పట్టాల పేరుతో దోపిడీ చేయాలని ప్రయత్నం చేశారు. ప్రతిదాన్ని మేము అడ్డుకట్టేశాం, ప్రతిదాన్ని మేము అధికారుల దృష్టి తీసుకెళ్ళాం, ఎలక్షన్ కమిషన్ దగ్గర తీసుకెళ్ళాం. ఇవాళ రాబోయే కార్యక్రమాల్లో కూడా నేను ప్రతి ఒక్క అధికారిని చెప్తున్నాను, నిష్పక్షపాతంగా మీరు పనిచేయండి, ప్రజాస్వామ్య విలువలను కాపాడండి, స్వేచ్ఛగా ఎలక్షన్స్ జరిగేలాగా చేయాల్సినటువంటి బాధ్యత అధికారులు తీసుకోండి. అలా కాకుండా ఇదే రకంగా వ్యవహరిస్తే మటుకి ఇంకా చాలా చాలా ఇబ్బందులు పడతారని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. అలాగే ఇవాళ వాలంటీర్స్ కూడా నేను చెప్తా ఉన్నా, ఇవాళ మీరు మీ ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ డబ్బులు తీసుకున్నారు మీరు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఇచ్చినటువంటిదో లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన డబ్బులు కాదు, ప్రజల డబ్బులు. ప్రజల డబ్బులతో తిని మెక్కి మీరు ఇవాళ కొంతమంది రాజీనామాల పేరుతో రాజీనామాలు చేసి మిమ్మల్ని పావులుగా వాడుకోవాలని చూస్తా ఉన్నారు. ఇవాళ పేరు నాని గారు నిస్సిగ్గుగా మెసేజ్లు పెడతా ఉన్నాడు, వాయిస్ మెసేజ్లు పెడతా ఉన్నాడు. వాయిస్ మెసేజ్ల్లో వాలంటీర్లను కలుపుకుని ఇంటింటికి వెళ్ళి తెలుగుదేశం మీద, ప్రతిపక్షాల మీద దుష్ప్రచారం చేయండి అని స్వయంగా ఆయన చెప్తా ఉన్నాడు.
ఇది ఎలక్షన్ కమిషన్కి నిబంధనకు విరుద్ధంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఖచ్చితంగా వారి మీద కూడా చర్యలు తీసుకోవాలని మేము ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ కూడా మేము ఫిర్యాదు చేస్తాం. ఇదే కాదు, పట్టాల విషయంలో కూడా ఆయన అన్నాడు, ఇస్తే తప్పేంటి, ఇస్తే తప్పేంటి, రోడ్ల మీద ఇస్తాకి నీకు ఎక్కడుంది హక్కు, లేకపోతే వాటర్ బాడీస్లో ఇస్తానికి హక్కు ఎక్కడుంది చెప్పు, ఇస్తే తప్పేంటి అన్నాడు. కాబట్టి దీని మీద కూడా మేము చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ప్రజల్ని ప్రొవోక్ చేయడానికి చేస్తున్నటువంటి కార్యక్రమం, రెచ్చగొట్టే కార్యక్రమాలు, ప్రజల్ని తప్పుదారి పట్టించే కార్యక్రమాలు, ఎన్నికల్లో లబ్ధి పొందాలని చేస్తున్నటువంటి కార్యక్రమాలు, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఉపేక్షించాం. ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం, ఎవరైతే అధికారులు ఎప్పటికైనా సరే మీరు మీ పద్ధతులు మార్చుకోకపోతే ఇబ్బందులు పడతారని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. అలాగే కొంతమంది వాలంటీర్ నేను గుడివాడలో చూసాం, పాలాభిషేకాలు, పాదాభిషేకాలు, ఏంది ఇవి? ఎక్కడ పోతుంది కల్చర్ మంది? వాలంటీర్లకి ఏమో పాలాభిషేకాలు అని ఏమో వచ్చే ముందు చెప్పారు, ఇవాళ వాలంటీర్లతో పాలాభిషేకాలు చేయించుకుంటున్నారు గుడివాడ కొడాలి నాని గారు. ఎందుకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉంటుందా? వాలంటీర్ని మీరు దొంగలుగా తయారు చేస్తా ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ నాయకులు. వాళ్ళ స్వార్థాల కోసం మిమ్మల్ని మీ జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు. చదువుకున్నారు మీరు. ఇవాళ కానీ మీ మీద క్రిమినల్ కేసులు కానీ, రేపు ఎలక్షన్ కమిషన్ ఏదైనా నిర్ణయం తీసుకున్న క్రిమినల్ కేసులు పెడితే మీ జీవితాలే పోతాయి. వాలంటీర్లారా మీరు కూడా జాగ్రత్తగా.